అండి చూస్తున్నా కదా, ఈరోజు కలెక్షన్ వచ్చేసి మన my trendy క్రియేషన్లో ఇవేంటంటే ఆల్రెడీ ట్రస్సర్ శారీస్ ఇంతకుముందు ఇచ్చాము. ట్రస్సర్ ఫ్యాన్సీ శారీస్ అనమాట. మనకి లైట్ వెయిట్లో ఉంటాయి, రఫ్ అండ్ టఫ్ యూస్కి కానీ చిన్న చిన్న అకేషన్స్కి కానీ ఎలా అయినా యూస్ చేసుకోవచ్చండి. ప్రైస్ వచ్చేటప్పటికి ఓన్లీ రెండు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. అలాగే లిమిటెడ్ పీసెస్ ఉన్నాయి కాబట్టి ఈ ప్రైస్. ఎక్కడన్నా లైట్ మిస్ ప్రింట్ రావచ్చు, రాకపోవచ్చు, ఆల్మోస్ట్ వస్తుందనే కొనుక్కోండి. ఎందుకంటే ఇంతకుముందు మనం వీడియోస్ ఇచ్చినప్పుడు కూడా ఈ ఐటమ్కి మిస్ప్రింట్స్ అయితే అనౌన్స్ చేశాము. మీకు ఓకే అనుకుంటే మాత్రం అస్సలు లేట్ చేయొద్దు. ప్రైస్ వచ్చేటప్పటికి రెండు వందల నలభై తొమ్మిది, షిప్పింగ్ ఎక్స్ట్రా. అలాగే శారీ అంతా ఇలానే వస్తుందండి, all over design. And blouse కూడా చూపించేస్తాను ఇదే వీడియోలో, ఒకసారి బ్లౌజ్ కూడా చూసేసేయండి. అలాగే బ్లౌజ్ అండి, బ్లౌజ్లో ఇట్లా కనిపిస్తుంది కదా, కార్నర్లో కనిపిస్తుంది. అండ్ శారీలో కూడా ఇక్కడ కనిపిస్తుందండి. ఇలా మనకి మామూలుగా మరకలు కానీ ఏదన్నా ఇది పడ్డం కానీ అంతే ఏం లేదు. ఓవరాల్గా శారీస్ అయితే చాలా చాలా బాగున్నాయి, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. ప్రైస్ కూడా మీ అందరికీ very very reasonable, two forty nine only. Next sari అయితే చూసేద్దాం. అసలు ఈ శారీ చూడండి ఎంత బాగుందంటే మనకి లైట్ ఎల్లో అండి. ఎల్లోలో కూడా గడప పచ్చలో కూడా డిఫరెంట్గా ఉంది, కొంచెం మెంతి కలర్ మిక్స్ అయిందనమాట. కలర్ అయితే చాలా చాలా బాగుంది, శారీ కూడా చాలా బాగుంది. మంచిగా మనకి ఇలా డాన్సింగ్ డాల్ డిజైన్స్ అయితే వచ్చేసింది, డిఫరెంట్గా ఉంది. కథకళి ఇలా డాన్స్ చేస్తారు కదా, మనకి భరతనాట్యం డిజైన్స్ అనమాట. అండ్ పై బోర్డర్ చూపించు ఒకసారి. పై బోర్డర్ మనకి మంచిగా పీకాక్ డిజైన్ అయితే వచ్చేసింది, కనిపిస్తుంది కదా, పీకాక్ డిజైన్ అయితే వచ్చేసింది. మీకు ఎవరికన్నా నీడ్ ఉంది, పర్లేదు మరకలు వచ్చినా మాకేం ప్రాబ్లం లేదు మేము కట్టుకుంటాము అంటే మీరు హ్యాపీగా యూస్ చేసుకోవచ్చు. ఇది బ్లౌజ్ అండి. అసలు చూడండి బ్లౌజ్ మంచిగా కాంట్రాస్ట్ రెడ్ కలర్ బ్లౌజ్ అయితే ఇచ్చేసారు. అసలు చాలామంది ఇవి అడిగారు నన్ను, బట్ కాకపోతే నాకు అప్పుడు దొరకలేదు. ఇప్పుడు శారీస్ అయితే నాకు దొరికాయి, నేను అందుకే వీడియో షేర్ చేస్తున్నా. ఉన్నది ఏడెనిమిది చీరలే, బట్ ఆ ఏడెనిమిది చీరలు కూడా ఇంక వీడియో అయితే పెట్టేస్తున్నాను. మీకు కావాలి అంటే మాత్రం అస్సలు ఆగొద్దు. అండ్ అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి పింక్ కలర్ అండి. పింక్ కలర్కి మంచిగా మనకి కలంకారీ డిజైన్ అయితే వచ్చేసింది, డిఫరెంట్గా ఉంది ఇది కూడా. మెటీరియల్ చూపిస్తాను ఒకసారి దగ్గర నుండి చూసుకోండి, అర్థమవుతుంది కదా మెటీరియల్. మనకి ఏంటంటే కొంచెం మణిపూరి సిల్క్ ఫీల్ ఉందన్నమాట. క్లియర్గా చెప్పాలి అంటే ట్రస్సర్ ఉంది అండ్ మణిపూరి సిల్క్ ఫీల్ అయితే ఉంది. అండ్ బ్లౌజ్ చూపించు, బ్లౌజ్ చూసేద్దాం. బ్లౌజ్ మంచిగా ప్లెయిన్ బ్లౌజ్ అయితే చాలా డీసెంట్గా అయితే వచ్చేసింది.
అన్నిటికీ ప్లెయిన్,
ఓకే, ప్లెయిన్ వచ్చింది కదా.
అన్నిటికీ
ఓకే, అన్నిటికీ ఆల్మోస్ట్ ఏంటంటే వీటిల్లో మనకి ప్లెయిన్ బ్లౌజెస్ వచ్చాయి, క్లాస్గా ఉన్నాయి కలర్స్ కానీ డిజైన్స్ కానీ.
క్లాసిక్.
అసలు ఇదైతే చూడండి ఎంత బాగుందో, మంచిగా ఎల్లో కలర్కి కింద బ్లాక్ బార్డర్, పెద్ద బార్డర్ అనమాట.
అండ్ ఇది కట్టుజింగు బ్లౌజ్ చూపిద్దాం.
దీంట్లో మరకలు వచ్చాయి.
ఓకే, కట్టుజింగు పాటలోనే మరకలు వచ్చేసినాయి. ఓకే, ఇది బ్లౌజ్ అండి, బాగుంది కదా.
బ్లౌజ్.
ఇది కూడా ప్రైస్ వచ్చేటప్పటికి టూ ఫార్టీ నైన్ ఓన్లీ. కట్టుజంగులో ఇక్కడే వచ్చేసింది. ఓకే, మిగతా అంతా సారీ అంతా మరకలేం లేదా? ఒకసారి సారీ ఓపెన్ చేయి కొంచెం. మనకి ఏంటంటే డైయింగ్ డిఫెక్ట్స్ వచ్చాయి అంతే, రిమైనింగ్ అంతా సారీ అంతా బాగానే ఉందండి. ఇది బ్లౌజ్ వస్తుంది అండ్ ఇది పళ్ళు వస్తుంది. మీకోసమే శారీ ఓపెన్ చేసి చూపిస్తున్నాను, శారీ బాగుంది కదా అని.
అందరూ ఒకేసారి అడగకండి, ఒక్క పీస్
అందరూ ఒకే శారీ మాత్రం అడగొద్దండి, మా పాప క్లియర్ కట్గా చెప్తుంది, ఒక్క పీసే ఉంది. అందరూ ఇదే చీర పట్టుకొని మాత్రం రావద్దు దయచేసి. ఇన్ని ఇన్ని చీరలు వేస్తున్నాం కదా, ఎవరికి నచ్చింది వాళ్ళు కొనుక్కోండి. పర్పుల్ కలర్కి గ్రే కలర్, అబ్బా ఇది కూడా బాగుంది. మనకంతా ఏంటంటే అంత డ్యాన్స్ డిజైన్స్ వచ్చేసాయి, చాలా బాగుంది. కింద వచ్చేసి షిబోరి బోర్డర్ అయితే వచ్చేసింది.
Plain blouse.
And plain blouse అన్నమాట, మంచిగా గ్రే కలర్ బ్లౌజ్ అనమాట. కొంచెం ఓపెన్ చేసి సారీ, ఎక్కడన్నా మరకుందా? ఏం కనిపించలేదు. ఓకే, మిస్ప్రింట్ ఏదో వచ్చి ఉంటుంది అంతే, మేబీ అంతకు మించి ఏం లేదండి. ఓవరాల్గా సారీస్ అయితే చాలా చాలా బాగున్నాయి, ఎవరు మిస్ చేసుకోవద్దు. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే బై చేసుకోండి. ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నెక్స్ట్ మంచి వీడియోతో కలుద్దాం. Thanks for watching.